ఏసుక్రీస్తు మార్గంను అనుసరించడం ద్వారానే ముక్తి పొందాలని గాడ్స్ ఫర్ ఆర్టీఐ జాతీయ మహిళా కన్వీనర్ విజయభారతి అన్నారు. శుక్రవారం స్థానిక కంబాల చెరువు వద్ద టాక్సీ స్టాండ్ ఆధ్వర్యంలో టాక్సీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ సాంసన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకుల విజయభారతి మాట్లాడుతూ క్రీస్తు మార్గం ద్వారానే రక్షణ పొందవచ్చునని అన్నారు. పాపులను రక్షించడానికి దివి నుంచి భూమికి యేసుక్రీస్తు వచ్చారని అన్నారు. తన రక్తంతో పాపులను కడిగి రక్షించారని తెలిపారు. ఈ క్రిస్మస్ వేడుకల సందర్భంగా అందరి హృదయాలలో వెలుగులు నిలవాలని ఆకాంక్షించారు. ఈ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా గార్డ్స్ ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు వరద నాగేశ్వరరావు పాల్గొన్నారు.
వరద నాగేశ్వరరావు ఇక్కడ ఈ యొక్క ప్రాంగణంలో, ఈ యొక్క స్టాండ్ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం జరిగే క్రిస్మస్ లో మారుతి గారు, నేను, మన పాస్టర్ గారు అందరం కూడా రెగ్యులర్ గా పాల్గొంటాం. ఈ యొక్క ఏదైతే ఈ స్టాండ్ ప్రాంగణం ఉందో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదింపబడుతూ వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. మీరు ఎంతమందిని అయితే చూశారు కానీ మేము ఇంచుమించు ఈ స్టాండ్ సత్యనారాయణ గారి చేతిలోకి వచ్చిన తర్వాత మేము అనేక మందిని చూసాం. అనేక మంది మేలు పొందారు, అనేక మంది ఈ స్టాండ్ మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు. అనేక మంది ఇక్కడ స్టాండ్ లో అనేక వాహనాలు పెట్టుకుని వాళ్ళు భద్రంగా ప్రయాణం చేయగలుగుతున్నారు. అటువంటి భద్రతని ఈ స్టాండ్ అందరికీ ఇస్తుంది. అదే కాదు, అనేక మంది డ్రైవర్లు ఇక్కడ బతుకుతున్నారు. ఈ డ్రైవర్లు బతకడమే కాదు, ఎవరైతే పేదలు ఉన్నారో ఆ పేదలందరికీ కూడా వాళ్ళకి మేలుకరమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఈ స్టాండ్ ద్వారా జరుగుతున్నాయి. అటువంటి స్టాండ్ ఇది అభివృద్ధి మన ముచ్చకర్ల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ స్టాండ్ ఎవరైనా అయితే ఇలా ఉంటే ఈ పట్టికి ఏదో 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 కట్టేది, కానీ ఆయన ఏమీ చేయకుండా ప్రతి సంవత్సరం దేవుడి కార్యక్రమాలు ఇక్కడ జరిపిస్తూ, దేవుడి కార్యక్రమాలే కాకుండా ఫిజికల్ గా మనుషులకి అవసరమైనటువంటి ఏవైతే అవసరతలు ఉన్నాయో, అనారోగ్యం ఉన్న వాళ్ళకి సంబంధించి ఏదైనా ఆర్థిక సహకారం, అదేవిధంగా మామూలుగా ఎవరైనా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకి భోజనాలు ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా ఆ నలుగురు దగ్గర నుండి వాళ్ళ దగ్గర నుండి తీసుకొచ్చి మీకు అందరికీ సంతోషపరిచే కార్యక్రమాన్ని చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఈ స్టాండ్ లో క్రిస్మస్ నిజంగా చాలా చోట్ల క్రిస్మస్ జరుగుతాయి, కానీ ఈ స్టాండ్ లో ఈ క్రిస్మస్ ఎలాంటిదంటే చాలా మంది పేదలు మాత్రమే ఉంటారు. ఇందులో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ చాలా మంది పేదలు మాత్రమే వస్తారు. సంతోషంగా తనకి తోచినది ఏదో చేస్తారు, అందరూ ఇక్కడ ఈ సంతోషాన్ని పంచుకుని వెళ్తారు. అటువంటి ఈ స్టాండ్ అభివృద్ధి చెందాలని, ఈ స్టాండ్ లోకి, ఈ పరిసర ప్రాంగణంలోకి వచ్చే వ్యక్తులందరూ కూడా ఆశీర్వదింపబడి వెళ్ళాలని చెప్పి మనందరూ మన వ్యక్తిగత ప్రార్థనలో గుర్తు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మీ ప్రతి ప్రార్థనలోనూ మన సత్యనారాయణ గారిని గుర్తుపెట్టుకోవాలి, స్టాండ్ గుర్తుపెట్టుకోవాలి, స్టాండ్ అభివృద్ధిని మీరు గుర్తుపెట్టుకుని ఆయన్ని ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఈ క్రిస్మస్ వారు మీ ఇంట్లో అందరికీ వచ్చే క్రిస్మస్ నాటి వరకు మీకు ఆయుర ఆరోగ్యాలతో పాటు ఆర్థికంగా అన్ని విధాలుగా బాగుండాలని కోరుకుంటూ మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు అందిస్తా ఉన్నాను. క్రిస్మస్ శుభాకాంక్షలు అండి అందరికీ. Happy Christmas, happy Christmas, happy Christmas. మీరు సోలోగా మామూలుగా చెప్తున్నారు, యేసుక్రీస్తు సంతోషంగా ఈ నెలలో పుట్టాడని ప్రతి నెల ప్రతి ఇంట్లోనూ కార్యక్రమాలు సంతోషంగా జరుపుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మనం ఏంటంటే అదే కార్యక్రమాన్ని మన ఇంట్లో మన బిడ్డ పుడితే మనం ఎంత సంతోషంగా చేసుకుంటాం. అంతకంటే ఈయన లోక రక్షకుడు, ప్రపంచానికి రక్షకుడు, మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని నమ్ముకున్న దేవుడు, మన కష్టాలు తీర్చే దేవుడు. మనం ఒక చిన్న ఎవరో విఐపి ఒక రాజకీయ నాయకుడు వస్తే మనం ఏం చేస్తాం, గొప్ప సంతోషంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి గొప్ప పిలుచుకుని సార్ మాకు ఇదండి అదండి అని పిలుస్తాం. మరి అటువంటి యేసుక్రీస్తు ఈ రోజు మన కష్టాలన్నింటినీ కడతీర్చేటువంటి వ్యక్తి, ఒక దైవ అంశ సంభూతుడు యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని మనం సంతోషంగా జరుపుకుంటున్నప్పుడు మనం ఎంత సంతోషంగా చెప్పాలి. యేసుక్రీస్తు పుట్టాను, యేసుక్రీస్తు పుట్టాను, యేసుక్రీస్తు పుట్టాను. Happy Christmas, happy Christmas, happy Christmas.